Audio Jungle. Audio Jungle. Audio Jungle.
12వ వార్డులో పర్యటించిన మున్సిపల్ చైర్మన్. గద్వాల పట్టణంలోని 12వ వార్డులో మున్సిపల్ చైర్మన్ బి.ఎస్ కేశవ్ శుక్రవారం ఉదయం పర్యటించారు. ఈ సందర్భంగా వార్డులోని మురుగు కాలువలను, రోడ్లు, విద్యుత్ స్తంభాలను పరిశీలించారు. మురుగు కాలువలలో ఉన్న మురుగును వెంటనే శుభ్రపరిచేలా చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. మురుగు కాలువలో ప్రజలు ప్లాస్టిక్ కవర్లు వేయరాదని సూచించారు. విద్యుత్ స్తంభాలకు ఆనుకుని ఉన్న కంప చెట్లను తొలగించాలని ఆదేశించారు. వార్డులో ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన వారు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ గిరిజబాయ్తో పాటు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకొకటి అక్కడ హాస్టల్ వరకు రావాలి. ఇనుప
అదే నేను చెప్తున్నా కదా, ఈ నెలనో వచ్చే నెలనో ఇస్తారు. ఫస్ట్ రేషన్ కార్డులే ఇస్తాం. రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత
ఏమంటే చదువుకు కూడా అటెండ్మెంట్ చేసినారు సార్, పిల్లల చదువులకు కూడా రేషన్ ఉండాలని అంటున్నారు అనమాట.
అవునమ్మా, లేదు, ఏ దానికన్నా రేషన్ ఉంటేనే గుర్తింపు.
మాకు దానికోసమే ఉంది అట్లా.
అందుకొరకే ఫస్ట్ గవర్నమెంట్ ఏం చేస్తారు, రేషన్ కార్డు ఇస్తాము అని చెప్తారు.
4 నెంబర్లు ఉన్నారు ప్రాపర్.
ఈ నెల ఇస్తారా వచ్చే నెల ఇస్తారా తెలుస్తుంది.
అదే మాకు కన్ఫర్మా లేదా అని అంతే.
ఇస్తారు, రేషన్ కార్డు ఇస్తారు.
అయితే బాగుంటుందని చెప్పలే. ఇప్పుడు ఎలాట చూడు, ఇప్పుడు ఆ సందులో లేకపోయింది వాళ్ళు అదన్నా అట్లా ఉంది ఏతే ఏమా అని చెప్పే ఏదన్నా వాడు బొంకుతారు.
చెప్పాను.
ఇంకేమైనా మధ్యలో కప్పలేరులు.
ఇది పీతలతోటి స్థలం ఉండన పార్క్. అది ఏమైందంటే పడగొట్టినారు. అప్పుడు లెట్రిన్లు ఉండకూడదు, చేయకూడదని గవర్నమెంట్ పడగొట్టినాక ఇప్పుడు ఇండ్లు లేని వాళ్ళకి ఇస్తామని చెప్తే గేర్లో ఉండి అందరు ఏమన్నారు, ఇది ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందరికి కావాలని అడుగుతారని ఇది పార్క్ చేయాలి, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి స్థలం లేదు, పార్క్ కావాలని చెప్పినారు. ఇప్పుడు పార్క్ చేస్తామని కొన్ని సంవత్సరాలు అయింది, కనీసం ఒక 5-6 సంవత్సరాలు అవుతుంటుంది.
ఈడ చూస్తున్నావా దొడ్డికి పారకు ఆడచుడు అలుసుడు
చేస్తామని ఇంతవరకు అయితే ఎవరు చేయలే, ఇది కాదు చేయలేదు ఇంతవరే.
అవునా?
చేయకుంటే ఏమైందంటే ఇది గవర్నమెంట్ స్థలం అని అడిగితే కూడా దౌర్జన్యం చేస్తున్నారు, కొడుతున్నారు అనమాట.
పారకు ఆడేసి ఎందుకు
ఇది మా స్థలం పక్కన ఉంది, మాకు సంబంధం అవుతుంది, నువ్వెవడ్రా అడగడానికని మా ఆయన అడిగినందుకు మా ఆయన మీద కొట్టినారు, మమ్మల్ని కొట్టినారు. మేము పోలీస్ స్టేషన్ వరకు
ఇప్పుడు ఎక్కడ స్థలం? పార్క్
స్థలంది ఆడొచ్చా?
పార్క్ అంటే అది ఆడ కట్టేసినారు
అవకాటి
అదే ఆవు కట్టేసిన,
కదన్నా, అదే అది
అవకాటిన కాడికి
అదే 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 వస్తుంది.
అదే
ఇక్కడ వస్తుంది. మళ్ళీ వాళ్ళతో
లేదు లేదు లేదు, అదే చూడు అదే వస్తుంది.
లేదు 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 లేదు
ఆడపిల్ల కూడా మనం ఆడపిల్ల కూడా
చేస్తామని చెప్పి ఇప్పుడు కొన్ని సంవత్సరాలు ఇంతవరకు దానికి అద్దె అనేది పెడతలేరు, పట్టించుకుంటలేరు.
ఇప్పుడు చైర్మన్ వచ్చిండు ఏమనే?
చైర్మన్ సార్ వచ్చినప్పుడు ఏమన్నారు, ఇప్పుడైతే పార్క్ కానీ టైం పడుతుందమ్మా, కనీసం టైం పడుతుంది అంటున్నారు. ఇప్పుడు మాది మాది అని గొడవ పడుతున్నారు, దానికంటూ ఒక హద్దు పెట్టేయండి అని చెప్పినాము. చేస్తారనే తెలియదు మాకు. ఇది ఇక్కడ నుంచి.
మొన్న వారం
ఉన్నవి అమ్మినారని చెప్తున్నారు.
హనుమంతు దా.
ఉన్న ఇల్లు అయ్యన్న చేసుకునేది
ఎవరమ్మినారు?
గిరబెట్టినాడు.
ఎవరు గిరబెట్టి? మీ అసలు
నా మొగుడే గిరబెట్టింటే
తాగితే తాగితే బాగా వస్తా సార్. ఊరు జామ అవుతుంది.
నా న్యాయమేత మళ్ళా
ఇప్పుడు అందరు గల్లీ ఎట్లా అంటే అట్లా 10 మంది ఎట్లా అంటే అట్లా ఒకరి కొరకు అందరూ
ఒక్కరొకరికి రెండు మూడు మాట్లాడు.
ఏం అర్థమవుతుందని
కొట్టరు అడగనీకే.
నీకు ఏం అర్థమవుతుంది? కొంచెం మూగా
అర్థమైతలేదు నాకు.
ఆయన అడ్డం పెట్టి నన్ను కూడా కొట్టినారు ఆ రోజు.
ఉండు, కొంచెము కొంచెం నిలబడి వినాలా. మేము ఆడియేటప్పుడన్నా.
ఇదేం నీళ్ళైతే వస్తున్నాయా?